రాష్ట్రంలో మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపుతున్న ప్రభుత్వం గుడుంబా తయారీ, సరఫరా, విక్రయాలను నిలువరించడంపై ప్రత్యేక దృష్టి సారించింది. గత ఆర్థిక ఏడాదిలో దాదాపు ముప్పై ఆరు వేల ఐదు వందల కోట్ల విలువైన మద్యం అమ్ముడుపోయింది. అయితే అక్రమ దందాలకు అడ్డుకట్ట వేస్తే మరో రెండు వేల కోట్ల అదనపు ఆదాయం ఆబ్కారీ శాఖ ద్వారా ఒనగూడేదని అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో కల్తీ కల్లు, ఇతర రాష్ట్రాల నుంచి అక్రమ మద్యం సరఫరాలకు పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేసే దిశలో ఆబ్కారీ శాఖ, ఎన్ఫోర్స్మెంట్ విభాగం పక్కా కార్యాచరణతో ముందుకు వెళ్తున్నాయి.
రాష్ట్రంలో వాణిజ్య పన్నుల శాఖ తర్వాత అత్యధిక ఆదాయం తెచ్చిపెట్టేది ఆబ్కారీ శాఖ. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్న అక్రమార్కుల భరతం పట్టడం ద్వారా ఆదాయాన్ని పెంచుకునే అవకాశం ఉందని ఎక్సైజ్ అధికారులు అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలో ప్రతి నెల సగటున మూడు వేల కోట్ల రూపాయల విలువైన మద్యాన్ని మందుబాబులు తాగేస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక ఏడాదిలో వరుసగా అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు రావడంతో లిక్కర్ కంటే దాదాపు రెండు కోట్ల కేసుల బీర్ల విక్రయాలు అదనంగా జరిగాయి. ఎన్నికల నియమావళి కారణంగా ఆశించిన స్థాయిలో బీరు ఉత్పత్తి లేకపోవడంతో డిమాండ్కు తగినట్టుగా సరఫరా చేయలేకపోయినట్లు ఆబ్కారీ శాఖ అంచనా వేస్తోంది. మూడో షిఫ్ట్లో బీర్లు ఉత్పత్తి చేసేందుకు బ్రీవరీలకు అనుమతి ఇచ్చినట్లయితే మరో యాభై లక్షల కేసుల బీర్లు అదనంగా అమ్ముడుపోయేవని, తద్వారా రాబడి కూడా పెరిగి ఉండేదని అంచనా వేస్తోంది. రాష్ట్రంలో జరిగే మొత్తం మద్యం అమ్మకాల్లో డెబ్బై శాతం హైదరాబాద్ సహా పరిసర జిల్లాలైన రంగారెడ్డి, మేడ్చల్, నల్గొండ, మహబూబ్నగర్, మెదక్ జిల్లాల్లోనే ఉంటుంది. సాధారణంగా ఎక్సైజ్ శాఖ నుంచి ప్రభుత్వానికొచ్చే ఆదాయంలో మద్యం అమ్మకాలపై వ్యాట్, ఎక్సైజ్ డ్యూటీ, మద్యం లైసెన్స్ల ఫీజు, మద్యం దరఖాస్తుల ద్వారా ఆదాయం పెద్ద ఎత్తున వస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక ఏడాదిలో మద్యం అమ్మకాలపై వ్యాట్ ద్వారా పద్నాలుగు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రాబడి రాగా ఎక్సైజ్ డ్యూటీ ద్వారా పదిహేను వేల తొమ్మిది వందల తొంభై ఏడు కోట్ల ఆదాయం వచ్చినట్లు కాగ్ నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. ఇవి కాకుండా కొత్తగా మద్యం లైసెన్సులు ఇవ్వడానికి రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో టెండర్ల ప్రక్రియ ద్వారా లక్షా ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల అరవై నాలుగు దరఖాస్తులు వచ్చాయి. వీటికి గాను ఒక్కో దరఖాస్తుకు రెండు లక్షల రూపాయల రుసుం కింద రాష్ట్ర ప్రభుత్వానికి రెండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు ఆదాయం అయాచితంగా వచ్చింది. ఇది కాకుండా మద్యం లైసెన్సులకు ప్రతి ఏడాది దాదాపు రెండు వేల కోట్లు, బార్లు, క్లబ్లు తదితర లైసెన్సుల ద్వారా మరో వెయ్యి కోట్ల మేర రాబడి వస్తుంది. మొత్తంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ముప్పై ఆరు వేల కోట్లకు పైగా ఆదాయం వచ్చి ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే రాష్ట్రంలో యువత జీవితాల్ని నిర్వీర్యం చేస్తున్న మాదక ద్రవ్యాలపై రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. అలాగే ఎక్సైజ్ శాఖ గుడుంబా తయారీని పూర్తి స్థాయిలో అరికట్టడం, ఇతర రాష్ట్రాల నుంచి అక్రమ మద్యం రాష్ట్రంలోకి చొరబడకుండా చర్యలు తీసుకోవడం, కల్తీ కల్లు, గంజాయి, మాదక ద్రవ్యాలు లాంటివి రాష్ట్రంలోకి రాకుండా అడ్డుకట్ట వేయడంపై ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ ప్రత్యేక దృష్టి సారించింది. సరిహద్దు తనిఖీ కేంద్రాల్ని మరింత పటిష్టం చేయడం, రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక బృందాలతో అక్రమ మద్యం సరఫరా జరగకుండా నిలువరించడం, గంజాయి రాష్ట్రంలోకి రాకుండా అడ్డుకట్ట వేయడం లాంటి చర్యలకు పక్కా కార్యాచరణతో ముందుకెళ్లాలని నిర్ణయించింది. అక్రమ కార్యకలాపాల్ని పూర్తి స్థాయిలో నియంత్రించినట్లయితే ఎక్సైజ్ శాఖ ద్వారా మరో రెండు వేల కోట్లు అదనంగా ఆదాయం వస్తుందని ఆబ్కారీ శాఖ అంచనా వేస్తోంది.